సో ఎక్కడ చూసినా సరే ఒక వైబ్రేషన్స్ వస్తాయి. ఇక్కడ స్పిరిచువలిజం కాదని చెప్పేసి కేవలం మతాన్ని మరొకటన్ని అనుకోకండి. ఇన్ని దేశాల నుంచి, వెస్టర్న్ కంట్రీస్ నుంచి వచ్చారు, ఎక్కడెక్కడో దేశాల నుంచి వచ్చారు. ఇక్కడికి వచ్చేటట్టుకు ఒక మంచి మ్యూజిక్, మంచి ఫీల్, హార్వెస్టింగ్, గ్రీనరీ, మనసే ఒక పూల తోట. ఏ ఆలోచనలు ఆడుతున్నామో అదే జీవితం, అదే లైఫ్, అదే మంచి ఇది వస్తుంది. అది నమ్మి వీళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తున్నారండి. ఒక పల్లెటూరు వాతావరణం అయినా సరే ప్రపంచంలో అన్ని దేశాలు వెస్ట్రన్ చాలా పవర్ఫుల్ పర్సన్స్, చాలా పవర్ఫుల్ దేశాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? That is the power of this land, Bali land, the power of island, the power of temples island, God's island అని వాళ్ళ యొక్క స్లోగన్ అనమాట. The island of gods, island of temples. మీరు ఇవన్నీ చూసే కొద్ది అనుభూతులతో కూడిన ఉందున్ బెరతాన్ అనేది ఏదైతే ఉందో చక్కటి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వస్తుంది అనమాట. ఎక్కడికో మీకు గుడికి వచ్చినట్టు, లేదంటే రిలీజియస్ చర్చిలకు వెళ్ళినట్టు, లేదంటే వెంకటేశ్వర భక్తులు వెంకటేశ్వరకి వెళ్ళినట్టు, షిరిడి భక్తులు అలా ఉండదండి. ఇక్కడ మీకు ఎక్కడ కూడా ఒక పీస్ ఆఫ్ మైండ్, ఒక ట్రాంక్విలిటీ, ఒక రకమైన ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వస్తుంది. ఇది మీ ఇంట్లో పెట్టుకోండి, మనసులో నందనవందనం అవుతుంది, మనసులో హ్యాపీగా ఉంటాయి, కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి, ఆనందం విలయతాండం చేస్తుంది మీ ఇంట్లో. ఓకే, అటు ఎంజాయ్ the moment. ఇటువంటి మరిన్ని వీడియోలు పెడుతూ ఉంటాను. అన్నిటికీ Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు ఎక్కడ వెళ్ళినా సరే మీకు మంచి విశేషాలతో విజ్ఞానం, వికాసం, మనసుని నందనవందనం చేసేటట్టుగా, ఎడ్యుకేట్ చేసేటట్టుగా, ఎంపవర్ చేసేటట్టుగా, మోటివేట్ చేసేటట్టుగా ఇక ముందు నా వీడియోలన్నీ మీకు ఉంటాయి. All the best. Doctor Kranthikar signing off. So నేను ఇంకా ముందుకు వెళ్తున్నానండి, అన్నీ చూపిస్తాను మీకు.
Dora. He looks like Dora the Explorer.
Let us see lot of legend Danu Beratan రకరకాలు ఉన్నాయి. ఈ పేర్లు కూడా కొంచెం మనకి అంత ఐడియా ఉండదు. ఇక్కడైతే మంచి గార్డెన్ కూడా ఉందండి, మంచి లేక్ ఉంది, మంచి గార్డెన్ ఉంది, వండర్ఫుల్ వెదర్ అనమాట. మామూలుగా ఎండ ఎక్కువ ఉంటుంది అనమాట, విపరీతం చెమట పెట్టేస్తాయి. ఇక్కడ ఎలా ఉందంటే ప్రతిరోజు మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుంది, మధ్యాహ్నం నుంచి చల్లబడుతుంది, కొంచెం మబ్బులేస్తుంది. ఇప్పుడు చల్లగా ఆ లేక్ నుంచి చల్లటి బ్రీజ్ వస్తుంది అనమాట. బ్రీజ్ నిజంగా వైబ్రేషన్సే. అంటే గాడ్ నమ్మని ఎథిస్ట్కి ఎంత వైబ్రేషన్స్ వస్తాయంటే గాడ్ నమ్మే వాళ్ళకి ఎంత వైబ్రేషన్స్ వస్తాయి, ఎన్ని దేశాల వాళ్ళు అక్కడికి వస్తున్నారు, ఎంత ప్రపంచంతో కనెక్టివిటీ లేని ప్లేస్లో కనెక్టివిటీని పెంచుకుంటున్నారు అంటే that is the power of spiritualism, the power of serenity, the power of ఒక రకమైన ఫెయిత్ కావచ్చు, బిలీఫ్ కావచ్చు, ఏదైనా సరే. ఎక్కడైతే మీరు బిలీఫ్ ఎక్కువ ఉందో అక్కడ ఆటోమేటిక్గా తెలియకుండా నమ్మకాలు, సెల్ఫ్ రెస్పెక్టు, సెల్ఫ్ కంట్రోల్ వచ్చేస్తాయి అన్నమాట. అందుచేత ఈ హెరిటేజ్ పల్లెటూరు వాతావరణం ఉంటుంది, ఓ పక్కన ఫేమస్ కంట్రీస్ నుంచి అందరూ వస్తుంటారు. ఈ ఫేమస్ కంట్రీ నుంచి వచ్చినప్పుడు ఏమవుతుందంటే తెలియకుండానే మీకు వరల్డ్ అంతా ఒకే చోట కనపడుతుందండి. ఇక్కడ ప్రపంచం అంతా ఒక చోట కనిపించే ఏరియా ఏదైనా ఉందంటే this is the only one area. ఈ ప్రపంచంలో మొత్తం అన్ని దేశాల వాళ్ళు ఉన్నారండి. ఎక్కడ కూడా లోకల్ వాళ్ళు మీకు కనిపించరు. లోకల్ వాళ్ళు 50% ఉంటే వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే అనదర్ 50%. ఒక్కొక్కరు వచ్చేసి వేరే దేశాల నుంచి నెలలు, 2 నెలలు, 20 రోజులు, 15 రోజులు ఇక్కడే ఉండిపోయి ఇక్కడ కొంతమంది రచనలు చేస్తున్నారు, కొంతమంది ఇక్కడి నుంచే వర్క్ ఫ్రమ్ హోమ్లు చేస్తున్నారు, కొంతమంది వేరే వాళ్ళ కంట్రీలో అయితే చిన్న చిన్న వాళ్ళు ఇక్కడే చేసుకుంటూ ఇక్కడే ఉండిపోయి ఇక్కడే వండుకుంటూ ఇక్కడే పుస్తకాలు చదువుకుంటూ ఇక్కడే ఉండిపోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఓకే, ఏమైనా సరే ఒక అనుభూతిని ఇచ్చే ప్లేస్గా మీకు ఇది కనిపిస్తుంది. ఒక రకమైన వైబ్రేషన్స్ వస్తున్నాయి because nature is connecting, universe is connecting to anybody. చక్కటి వాతావరణం ఉండడం వల్ల మీకు ఏమైందంటే అందరూ ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు, రిలాక్స్ అవుతున్నారు. ఎక్కడ కూడా రిలీజియస్ డిస్టర్బెన్సెస్, మతాల పరమైన డిస్టర్బెన్సెస్ కొన్ని చోట్ల ఉంటాయి, విపరీతమైన నాయిస్, విపరీతమైన ఎక్స్ప్లాయిటేషను ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ మీకు అవేవీ లేవు, నో ఎక్స్ప్లాయిటేషన్ here. ప్రశాంతమైన వాతావరణం, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. చూడండి ఈ బంతి పువ్వులు, చూడండి బంతి పువ్వులే ఎలా బాగున్నాయో. ఎక్కడ చూసినా ఇంత మంచి వాతావరణం ఉంది అంటే అక్కడ వైబ్రేషన్స్ వచ్చేస్తాయి. Nature heals. Walking అనేది, నేచర్ వాకింగ్ అనేది ఒక స్పిరిచువలిజం. మంచి మ్యూజిక్ ఉంది వెనకాల, that also spiritualism. Nature walking, nature loving, మంచి మ్యూజిక్, మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన అన్నీ క్రియేట్ చేసే వాతావరణం ఇక్కడ ఉంది. కాబట్టి ప్రపంచంలోని అన్ని దేశాల వాళ్ళు ఉలున్ దాను భరతాన్, దీని పేరు అనమాట, ఈ ఏరియా పేరు ఉలుందాను బర్తాన్ అంటే ఈ టెంపుల్ యొక్క పేరు. ఏ టెంపుల్ అన్నది నేను ఒక డ్రైవర్ని కనుక్కొని చెప్తాను, ఎందుకంటే మేము గుడి లోపల ఉండేది విగ్రహం చిన్నదా అండి. గుడి చుట్టూ వాతావరణం వైబ్రేషన్స్ ఎక్కువ.
సో ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అవ్వాలంటే మళ్ళీ దానికి కూడా ఒక ఫీజు ఉందట. That also one fee, one fee. So that is Batu. So
Bratan, yeah. LakeBeratan, we have got a Vishnu god and then Devi Danu god over there.
okay okay. So అదేంటండి ఉలున్ అనేది అంటే, ఉలున్ అంటే గ్రేట్ అని అండి, దాను అంటే లేక్ అని, Beratan means place name, place name అనమాట.
Name, yeah, name.
ఇక్కడ విష్ణుమూర్తి గుడి అటండి, లక్ష్మి అనే దాను అనే ఆవిడ పేరు లక్ష్మి అనమాట. సో ఇండైరెక్ట్గా చెప్పాలంటే విష్ణు లక్ష్ముల యొక్క గుడి. బట్ ఏంటంటే ఆ లోపల వీళ్ళు యొక్క ఐడల్స్ చిన్న చిన్నగా ఉంటాయి, మన ఇండియాలో చాలా పెద్ద పెద్దగా ఉండవు, గుళ్ళు పెద్దగా ఉంటాయి. బయట మాత్రం రోజు ప్రేయర్ చేస్తారు, కానీ ఈ ప్రార్థనలు మాత్రం 6 నెలలకు ఒకసారి, సెరమనీ టైంలో మాత్రమే 6 నెలలకు ఒకసారి గుళ్ళు ఓపెన్ చేస్తుంటారు. రోజుకు మాత్రం గుడి ముందు మాత్రం ఎవరో ఒకరు ఆఫరింగ్స్ పెట్టేసి వెళ్ళిపోతుంటారు అనమాట. అది మ్యాటర్ వీళ్ళ యొక్క ట్రెడిషన్ అనమాట. Right.
Slowly, slowly. In Indonesia, we say pelan-pelan. Slowly, slowly. Yeah. Hati-hati, be careful. Yeah, be careful. Hati-hati, be careful. Aram se.
Como puede dar color de esta flor tan interesante? Es natural. Porque este es como variedades de margarita.
ఈ బంతిపూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
సో మనకి ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. ఇవన్నీ ఏరియాలు కూడా రిలాక్స్డ్గా ఉన్నాయి. So you're feeling very serenity and relaxation and also tranquility. So beautiful weather, beautiful blossoms and also beautiful spirituality and music. The people are good from throughout the world. All people are coming here. It's a wonderful place అండి. ఇది చూడవచ్చు మీరు ఎప్పుడొకప్పుడు, మీరు మీ జీవితంలో ఎప్పటికప్పుడు ఒక ఎదుగుదల వచ్చినప్పుడు, ఆర్థికంగా స్తోమత వచ్చినప్పుడు, వెళ్ళాలి అనుకున్నప్పుడు it is one of the destination need to go. చాలా డెస్టినేషన్ తిరిగానండి. కొన్ని కొన్ని ప్లేసుల్లో ఇప్పుడు 5 రోజులు, వారం రోజులు, 10 రోజులు ఉన్నామంటే అన్ని రోజుల్లోనూ అన్ని మంచి డెస్టినేషన్స్ ఏమి మనకు దొరికాయి. సడన్గా కొన్ని ప్లేసులు చాలా బాగుంటాయి, కొన్ని ప్లేసులు బోర్ కొడతాయి, కొన్ని ప్లేసులు ఏంటంటే మార్నింగ్ కాదు ఈవినింగ్ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది, కొన్ని ప్లేసులు ఏంటంటే అనవసరంగా ఈ టైంలో వచ్చాం అనిపిస్తుంది, కొన్ని అయ్యయ్యో ఎందుకు ఇంతకాలం మిస్ అయ్యాం, ముందే వచ్చి ఉండవలసింది కదా, అబ్బా ఎంత మంచి ప్లేస్ని భలే మిస్ అయ్యాం అనిపిస్తుంది అనమాట. దాంట్లో వన్ ఆఫ్ the place ఇది. It's a wonderful place, you can enjoy more. So lot of stuff is there. మీరు చూసి కోల్ది స్టఫ్ ఉంటూనే ఉంటుంది, తిరిగి కోల్ది స్టఫ్ ఉంటూనే ఉంటుంది. Lot of stuff is there, beautiful stuff is there. చూడండి, చూస్తూనే ఉండండి. మీరు ఎక్కడైనా సరే ప్రపంచం తిరిగి కొద్ది కొత్త కొత్త ప్లేసులు, కొత్త కొత్త అనుభూతులు, కొత్త కొత్త రిలాక్సేషన్ స్పాట్స్ దొరుకుతాయి. ఓ పక్కన గుళ్ళు ఉన్నాయి, ఓ పక్కన టెంపుల్స్ ఉన్నాయి, ఓ పక్కన దేవతలు ఉన్నారు, ఓ పక్కన యక్ష కిన్నెరలు ఉన్నారు, ఓ పక్కన మ్యూజిక్ ఉంది, ఓ పక్కన మంచి బ్రీజ్, వెదర్ చాలా చిల్లుడుగా ఉంది, చాలా బాగుంది. మనకు రోజు నాకు ఎండ చెమటలు పట్టేసి ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు ఏమీ లేదండి, మబ్బులేసి ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన ఆర్కిటెక్చర్, చాలా మంచి ఆర్కిటెక్చర్ అది. మైథాలజీ ఉంది, సైకాలజీ ఉంది, స్పిరిచువాలిటీ ఉంది, హెరిటేజ్ ఉంది, కల్చర్ ఉంది. దాన్ని కాపాడుకుంటూ నీట్గా చక్కగా కాపాడుకుంటూ వస్తున్నామండి. వీళ్ళు అంత జాగ్రత్తగా కాపాడుకుంటున్నారు కాబట్టి మీకు తెలియకుండానే ఇక్కడ ప్రపంచం అంతా రావడం జరుగుతుంది. Enjoy the wonderful relaxation, tranquility, peace of mind, everything. ఒక పక్కన జటాయు కూడా ఉందండి అక్కడ.
Story, yeah.
But car is there.
Yeah, car is there. This is one way, yeah. I cannot go
మీకు పురాణాల్లో ఉన్న అన్ని క్యారెక్టర్స్ ఇక్కడ కనపడతాయి అన్నమాట. గద్ద కానీ, విష్ణు వాహనం, జటాయువు, రాముడు సీత లేడీ, బంగారు లేడీ, సూపర్గా ఉంది కదా. అదేరే బహుశా ఎండ ఎక్కువ కాసుంటే ఇప్పుడు మేము చూస్తూ ఉండలేకపోతాము, ఇబ్బంది పడి ఉండేమో. కానీ ఇప్పుడు చాలా చాలా మంచి వెదర్, బ్యూటిఫుల్ వెదర్ ఉంది, ప్లెజెంట్ వెదర్.